రాష్ట్రవ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో సరకుల పంపిణీ కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వ నిర్ణయం మేరకు 29,796 రేషన్ దుకాణాల్లో సరుకులను లబ్ధిదారులకు నేరుగా అందజేస్తున్నారు. రేషన్ సరుకులు తీసుకునేందుకు కార్డుదారులు చౌక ధరల దుకాణాలకు బారులు తీరారు. ప్రజాప్రతినిధులు రేషన్ డిపోలకు వెళ్లి లబ్ధిదారులకు సరుకులు అందించారు. రాష్ట్రవ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో సరుకుల పంపిణీ కొనసాగుతోంది. పిఠాపురంలో రేషన్ దుకాణాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పునఃప్రారంభించారు. ఈపోస్ యంత్రంలో వివరాలు నమోదు చేసి నేరుగా లబ్ధిదారులకు సరుకులు అందించారు. ప్రతి నెల 1 నుంచి 15 తేదీ వరకు రోజు ఉదయం 8 నుంచి 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు చౌక ధరల దుకాణాలు తెరిచి ఉంటాయని మంత్రి మనోహర్ తెలిపారు. 65 ఏళ్లు పైబడిన వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దకే వెళ్లి రేషన్ పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు.
ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రంలో ఉన్న 1,46,00,000 రేషన్ కార్డుదారులకు, వారి కుటుంబాలకు ఈ రోజు నుంచి 29,761 రేషన్ షాపుల ద్వారా ఒక అద్భుతమైన కార్యక్రమం మనం ఒక్కసారి మేము పునఃప్రారంభించాం. పటిష్టంగా ఉన్న వ్యవస్థని దశాబ్దాల కాలంగా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తూ ఉన్న ఈ రేషన్ షాపుల్ని దురుద్దేశంతో రద్దు చేసి ఎండియు వ్యాన్లు తీసుకొచ్చి 9,260 ఎండియు వ్యాన్ల కోసం దాదాపు 1,700 కోట్ల రూపాయలు వెచ్చించి రాష్ట్రానికి ఎంతో నష్టం కలిగించారు. ఈ 29,000 రేషన్ షాపులు ప్రతిరోజు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళీ 4ంటికి ఓపెన్ చేసుకుని సాయంత్రం 8 వరకు కార్డుదారులు అందరికీ కూడా అందుబాటులో ఉంటారు. ఇంకొక ముఖ్య కార్యక్రమం దీంట్లో ప్రారంభించాం. మొట్టమొదటిసారి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఎవరైతే 60 సంవత్సరాలు నిండిన వృద్ధులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటికే వెళ్ళి డెలివరీ చేసేటట్టు 5వ తారీఖు లోపే ప్రతి రేషన్ షాప్ నుంచి ఆ కార్యక్రమం ప్రారంభిస్తాం. మన కాకినాడ జిల్లాలోనే దాదాపు 71,000 మంది దానికి అర్హతగా మేము గుర్తించాం. రాష్ట్ర వ్యాప్తంగా 15,60,000 మందిని ఇంటింటికి వెళ్ళి మేము డోర్ డెలివరీ చేస్తాం. మన రాష్ట్రంలో ఉన్న జనాభాలో 4,42,00,000 మందికి మేము రేషన్ సరఫరా చేసేటట్టు ఏర్పాటు చేశాం. అదే కాదు, అదనంగా 10% కూడా ప్రతి షాప్కి ఎక్కువగా ఇచ్చాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం అవలంబించబోయే కొత్త పాలసీని మన రాష్ట్రంలో ముందే మనం ప్రవేశపెట్టి ఎక్కడైనా సరే, ఏ షాప్లో అయినా సరే ఎవరైనా రేషన్ కార్డుదారులు వారి సరుకును తీసుకోవచ్చు. దాన్ని పోర్టబిలిటీ అంటాం. నేషన్ వైడ్ పోర్టబిలిటీ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కాబట్టి ముందుగానే మనం మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ముందు తీసుకొచ్చాం.
కర్నూలులోని నరసింహారావుపేటలో రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీని మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలకు చెక్ పెట్టి లబ్ధిదారులకు సరుకులు అందేలా చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
లాస్ట్ 5 years చాలా ఇష్యూస్ ఫేస్ చేశారండి ఈ సబ్జెక్ట్ విధానం. ఎందుకంటే బండిలో పోయి ఇవ్వడం అనేది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగింది. వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే ఎండకు పోయి ఉండాలా, పోనీ వాళ్ళ పద్ధతి ఏముండింది యాక్చువల్గా చెప్పినది ఏమి, ప్రీవియస్ గవర్నమెంట్లో డోర్ డెలివరీ ఇస్తామని చెప్పడం జరిగింది. బట్ ఎక్కడా కూడా డోర్ డెలివరీ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ షాప్ ఉందంటే జస్ట్ ఆ వీధి చివరన పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం, లేదంటే షాప్ ముందే పెట్టుకొని బండి నుంచి డెలివరీ చేయడం, అది ఎండకు ఉండడం, ప్లస్ టైం ఇన్ని డేస్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి విధానము, చాలా కష్టాలు ఫేస్ చేశారు. సో ఇది అందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో హ్యాపీగా వచ్చి నెలంతా కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. సో ఇది మంచి సిస్టమ్ కాబట్టి అందుకే నేను ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇంకా లాస్ట్ 11 months నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా రాంగ్ ఫీడ్బ్యాక్ ఉండింది ప్రజల దగ్గర నుంచి. ఇది ఇమీడియట్గా చేంజ్ ఓవర్ చేయమని చెప్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మంచి సిస్టమ్ అండి. సో ప్రజలకి హ్యాపీగా ఉంటుందని చెప్పి ఆలోచించి డెసిషన్ తీసుకోవడం జరిగింది.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో రేషన్ డిపో ద్వారా సరుకుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి సంధ్యారాణి శ్రీకారం చుట్టారు. వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన ఎండీయూ వాహనాలు ప్రజలకు పెద్దగా ఉపయోగపడలేదన్నారు. ప్రజల సౌకర్యం కోసం వాటిని రద్దు చేసి పాత విధానాన్ని తీసుకొచ్చినట్లు తెలిపారు. 15వ తేదీ వరకు డిపోల్లోనే రేషన్ సరఫరా చేస్తామన్నారు.
నువ్వు చేయి తీయండి, నువ్వు నిలబడి చాలు.
సత్యసాయి జిల్లా పెనుకొండలో రేషన్ పంపిణీని మంత్రి సవిత ప్రారంభించారు. వృద్ధులు, దివ్యాంగుల ఇంటి వద్దకే వెళ్లి రేషన్ అందించారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు బీసీ కాలనీలో రేషన్ దుకాణాల్లో సరుకుల పంపిణీలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పాల్గొన్నారు. వికలాంగుల ఇంటికి వెళ్లి నిత్యావసరాలు పంపిణీ చేశారు. అక్రమాలకు తావు లేకుండా రేషన్ పంపిణీ చేసేందుకే చౌక దుకాణాలను పునరుద్ధరిస్తున్నట్లు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. కదిరి, గాండ్లపెంటలో చౌక ధరల దుకాణాలను ప్రారంభించి లబ్ధిదారులకు సరుకులను అందజేశారు.
కృష్ణా జిల్లా గుడివాడలో రేషన్ దుకాణాల్లో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నిత్యావసర సరుకులు పంపిణీ ప్రారంభించారు. 15వ వార్డు గుడ్మ్యాన్పేట, బిల్లపాడులో రేషన్ దుకాణాల్లో లబ్ధిదారులకు ఎమ్మెల్యే రేషన్ సరుకులు పంపిణీ చేశారు. 60 ఏళ్లు దాటిన వృద్ధులు, వికలాంగుల ఇళ్లకు ఎమ్మెల్యే రాము వెళ్లి రేషన్ సరుకులు అందజేశారు.
సార్
పంచదార బియ్యం, ఓకే, పంచదార బియ్యం రెండు ఇస్తున్నారు. జాగ్రత్త అండి. పంచదార అర కేజీ.
అది తీసి సపరేట్ తీసివ్వండి.
ఉత్తరాంధ్ర జిల్లాలోనూ పండుగ వాతావరణంలో రేషన్ పంపిణీ కొనసాగుతోంది. రేషన్ సరుకులు ప్రజలకు అందుబాటులో ఉంచేందుకే చౌక దుకాణాలను తిరిగి తెరిపించామని విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు అన్నారు. గోపాలపట్నంలోని ఇందిరానగర్ కాలనీలో పేదలకు రేషన్ సరుకులను అందించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో చౌక దుకాణాలను కూటమి నేతలు పునః ప్రారంభించారు. నక్కపల్లి మండలం గొడిచెర్లలో రాష్ట్ర civil supply director Bodapati Sivadatt ఆధ్వర్యంలో రేషన్ డిపోను ప్రారంభించి వినియోగదారులకు సరుకులు పంపిణీ చేశారు. రేషన్ డిపోల్లో నాణ్యమైన బియ్యం, పంచదార, కందిపప్పు అందించడంపై కార్డుదారులు హర్షం వ్యక్తం చేశారు.